Hi everyone, welcome to our YouTube channel. ముందుగా అందరికీ హ్యాపీ వినాయక చవితి. ఈరోజు వినాయకమై పండగ కదా. మార్నింగే తలస్నానం చేసేసాము. ఇంకా పూజ అయితే చేయాలి. ఇంకా పూజ స్టార్ట్ చేయలేదు, ఇంకా పూజ అయితే స్టార్ట్ చేయాలి. అంతా క్లీన్గా అయితే చేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి దేవుణ్ణి పెడదాము ఈ ప్లేస్లో అనుకుంటా ఉన్నాను. వినాయక విగ్రహం కూడా నిన్న మా అన్న కడప నుండి అయితే తీసుకొని వచ్చాడు. చాలా కలర్ఫుల్గా ఉంది, తర్వాత అయితే చూపిస్తాను, ఇంకా ఓపెన్ చేయలేదు. ఇంకా ఫ్లవర్స్ అయితే ఐదు రకాల ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఇవి వచ్చేసి చెండుమల్లి పూలు, బాగుంటాయి అని చెప్పేసి అయితే మా నాన్న అడిగి చెండుమల్లి పూలు అయితే తెప్పించాను. ఇంకా రోజ్ ఫ్లవర్స్ ఇంకా మా చెట్టుకైతే కాసాయి. ఈ తెల్ల పూలు అయితే కొద్దిసేపు అయితే చాలా బాగుంటాయి, తర్వాత అయితే వాడిపోతాయి. ఇంక ఇవి వచ్చేసి చుక్కమల్లి పూలు మా చెట్టుకైతే కాసాయి. ఇంక ఇవి వచ్చేసి జాజి పూలు, త్రీ డేస్ అవుతుంది తీసుకొని చల్లి పెట్టాము. చాలా ఫ్రెష్గా అలానే ఉన్నాయి. ఇలా టిష్యూ వేసి పెట్టామంటే వన్ వీక్ అయినా ఉంటాయి. టిష్యూ అయితే మారుస్తూ ఉండాలి, తడిగా లేకుండా. ఇంకా వీటన్నిటితో అయితే దేవుళ్ళని మంచిగా డెకరేషన్ అయితే చేయాలి. చేసిన తర్వాత చూపిస్తాను. ఇంకా అక్కడైతే డెకరేషన్ అయితే చేసి వచ్చాను. ఇంకా బియ్యం అయితే కడిగి పెట్టాను, వైట్ రైస్ చేద్దాము, తర్వాత చిత్రాన్నము ఇంకా పెరుగన్నం చేద్దామనేసి ఈరోజైతే మూడు రకాల ప్రసాదాలు అయితే చేస్తూ ఉన్నాను. పూలన్నీ అయితే ఇలా పెట్టేశాను దేవుని దగ్గర. ఇంకా ఈ లైట్స్ ఉన్నాయి కదా ఎలక్ట్రికల్టివి, అవి కూడా సెట్ చేశాను. ఇంకా దేవుడికి కావాల్సినటివి పత్రాలు అంటారు కదా, అవి అయితే తీసుకొచ్చాను అన్ని ఆకులు. ఇంకా గరిక ఇవి వచ్చేసి అంటి పిలకలు అయితే తీసుకొని వచ్చాడు మా నాన్న ఇప్పుడే రోడ్డు మీదకి వెళ్ళేసి. ఇంకా మామిడాకులు. మా వదిన వచ్చేసి స్నానం చేసి వంట చేస్తూ ఉంది, లెమన్ రైస్.
నన్ను చూసి నైంటీ.
ఇంకా ప్రసాదాలు అయితే మా వదినే చేస్తూ ఉన్నారు. ఇంకా నేను వచ్చేసి పూజ చేద్దాంలే అనేసి అయితే ఇక్కడ ఉన్నాను. ఇంకా నా దగ్గర జర్మన్ సిల్వర్ది పీట ఉందన్నమాట, దాన్ని క్లీన్ చేసేసి దాని మీద అయితే స్వామివారిని పెడదాం అనుకుంటున్నాను. పీట నీట్గానే ఉంది, మట్టి అలా ఏం లేదు, కానీ శుద్ధి చేసుకోవాలి కాబట్టి శుద్ధి చేస్తూ ఉన్నాను. ఇంకా ఎప్పుడైనా వరలక్ష్మి వ్రతమైనా వినాయకమై పండుగ అయినా మిడిల్లో అయితే పెడతాం కదా, ఈసారి మాత్రం ఇలా సైడ్ పెడదాము అనుకున్నాను. ఎందుకంటే ఒక టూ డేస్ అలా ఉండించుకుందాము, టూ డేస్ కానీ త్రీ డేస్ కానీ స్వామివారిని అనుకున్నాను. అందుకని చెప్పేసి ఇలా సైడ్లో పెడితే మనకు అడ్డు ఉండదు కదా. ఒకవేళ మిడిల్లో పెట్టామంటే మనము దీపం పెట్టాలన్నా అటు సైడ్ వెళ్ళి ఏమన్నా ఫ్లవర్స్ వాడిపోయినట్టు తీయాలన్నా కొంచెం ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి ఇటు సైడ్ అయితే ఇబ్బంది లేకుండా బాగుంటుంది అనేసి అయితే ఇటు సైడ్ అయితే పెడతా ఉన్నాను. ఇంకా ఈ పీటకి గంధం అయితే పూస్తూ ఉన్నాను, బొట్లు పెడదామనేసి. ఇంకా మా వీధిలో వచ్చేసి పెద్ద విగ్రహం అయితే పెట్టారు, ఎవ్రీ ఇయర్ అయితే పెడతారు. ఇది వచ్చేసి లెవెన్త్ ఇయర్ అనమాట. చాలా బాగా చేస్తారు సెలబ్రేషన్స్ వచ్చేసి ఆర్జేకే యూత్ అనేసి. అక్కడికైతే వెళ్ళాలి. తొందరగా పూజ అయితే కంప్లీట్ చేసుకొని ఇంట్లో బయట పని అయితే అస్సలు ఏం చేసుకోలేదు. రాత్రి అయితే ఫుల్ వర్షం పడేలా ఉందని చెప్పేసి వర్షం అయితే పడింది ఫుల్గా. అందుకని ఇల్లంతా రాత్రి క్లీన్ చేసి పెట్టేసుకున్నాము. ఇంకా ఫోర్ కలా లేచి స్నానం చేసేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసాము, తొందరగా అయిపోతుంది అని చెప్పేసి.
ఇంకా అక్కడ వచ్చేసి ఎయిట్ థర్టీకి పూజ అని చెప్పేసి వెళ్ళారనమాట. నిన్ననే చెప్పేస్తారు ఏదన్నా ఉన్నా కానీ. ఇంకా ముగ్గులు కూడా ఉన్నాయి మధ్యాహ్నం నుంచి అయితే. ఇంకా పీఠం మీద నేను వేసిన అరిటాకు వచ్చేసి మా చెట్టుదే. రీసెంట్గా రెండు చెట్లు అయితే నాటారు మా అన్న వాళ్ళు వచ్చేసి. అది కొంచెం ఆకు పెద్దగా ఉంటే దాన్ని అయితే కోసుకొని వచ్చాను, ఇలా వేస్తే బాగుంటుందనేసి. మామూలుగా అయితే మాకు ఒక టూ ఇయర్స్ బ్యాక్ పెద్ద చెట్లు అయితే ఉన్నాయి, అంటి చెట్లు గెలలు అయితే బాగా దిగుతూ ఉన్నాయి. అవి అయితే చనిపోయాయి. తర్వాత మళ్ళీ నాటలేదనమాట, కొద్దిగా గ్యాప్ ఇచ్చాము. ఇప్పుడైతే మళ్ళీ నాటాము. ఇంకా ఆకు మీద వచ్చేసి బియ్యం పోసి బియ్యం మీద అయితే స్వామివారిని పెట్టాలి. మేమైతే బియ్యం వేస్తామన్నమాట స్వామివారిని పెట్టాలంటే. ఇంకా బియ్యంలో పసుపు కుంకుమ వేసి ఇంకా కొంచెం గరిక పెట్టేసి స్వామివారిని అయితే పెట్టేస్తే స్వామివారిని ప్రతిష్ఠించినట్టు అవుతుంది. ఇప్పుడే అన్నీ కొనాల్సిన అవసరం అయితే వస్తుందన్నమాట. గరిక కూడా మా నాన్న అయితే కొనుక్కొని వచ్చాడు. ఇంకా వినాయకమయ విగ్రహం అయితే మా అన్న తీసుకొని వచ్చాడని చెప్పాను కదా, ఓపెన్ చేయలేదన్నమాట. నాకు వీడియో కాల్ చేసి చూపించాడు, చాలా బాగుంది. ఇప్పుడైతే ఓపెన్ చేస్తూ ఉన్నాను. మొన్న కడపకు వెళ్ళినప్పుడైతే విగ్రహాలు చూపించాను కదా షార్ట్ వీడియోలో, చాలా బాగున్నాయి అన్నమాట విగ్రహాలు వచ్చేసి. చాలా చోట్ల అయితే అమ్ముతూ ఉన్నారు. ఇక్కడైతే మాధవరంలో కొంచెం ఇలాంటివి తక్కువనే చెప్పొచ్చు, అక్కడక్కడ మాత్రమే ఉంటాయి. ఇంకా మా అన్న కడపకు వెళ్ళున్నాడు, ఇంకా కావాల్సిన సామాన్లు తీసుకురావడానికి. ఇంకా అప్పుడైతే చెప్పాను, అప్పుడైతే తీసుకొని వచ్చాడు. టూ హండ్రెడ్ అంట ఈ బొమ్మ వచ్చేసి, చాలా బాగుంది. ఇంకా కొంచెం తడి బట్ట అలా పెట్టేసి తుడిచేస్తున్నాను. ఆకు మీద స్వామివారు కూర్చున్నట్లయితే ఉంటుంది. చాలా కలర్ఫుల్గా ఉంది కదా గణపయ్య వచ్చేసి. ఇంకా స్వామివారికి గంధం పూసి బొట్లు అయితే పెడతా ఉన్నాను.
ఇంకా స్వామివారికి వచ్చేసి పూలమాల నేనే చేశాను. అన్ని ఫ్లవర్స్ కలిపి కుట్టేశాను అనమాట. చాలా బాగా వచ్చింది. ఇంకా అదే సెట్ చేస్తూ ఉన్నాను స్వామివారికి. జాజి పూలు కూడా పెట్టాను. ఇంకా పైన వచ్చేసి ఒక రోజ్ ఫ్లవర్ అయితే పెట్టాను. చాలా బాగుంది స్వామివారికి అలా పెట్టిన పాటే చాలా కలగా ఉన్నాడు స్వామివారు వచ్చేసి. ఇంకా పూజ గదులు అన్నీ అయితే సెట్ చేసేసుకున్నాము. ఇంకా వెళ్ళి పూజ చేయడమే. మా వదిన ప్రసాదాలు కూడా చేసేసింది. ఇంకా ఇలా అయితే రెడీ అయిపోయాము. నేనైతే ఈ శారీ కట్టుకున్నాను. సేమ్ ఇలాంటి శారీ మా అమ్మ కూడా కట్టుకుంటుంది. ఈ శారీ కాకుండా ఇంకొకటి, కాకపోతే అది కొంచెం లైట్ కలర్లో అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళేటప్పుడు కట్టుకుంటుందంట, ఇప్పటికైతే కట్టుకోలేదు. ఇంకా అద్వితాన్ని వచ్చేసి మా వదిన రెడీ చేస్తుంది. నిన్న వచ్చేసి వాళ్ళ నాన్న షాపింగ్ వెళ్ళినప్పుడు అయితే ఈ డ్రెస్ అయితే తీసుకొని వచ్చాడు చరణ్కి రామరాజ్లో. ఇంతకుముందు తీసుకున్న పంచలు అయితే సేమ్ పంచలే, కానీ షర్ట్లు మాత్రం వేరు. గోల్డ్ కలర్ ఒకటి, రోజ్ కలర్ ఒకటి. ఈసారి వచ్చేసి బ్లూ కలర్ అయితే తీసుకున్నాడు. ఇంకెక్కడికి వెళ్ళినా పంచ కావాలని అడుగుతున్నాడు కాబట్టి ఒక మూడు నాలుగు జతలన్నా ఉండని అని చెప్పేసి అయితే కొత్తది అయితే తీసుకొని వచ్చాడు. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఇంకా ఈరోజు టైమింగ్స్ ఏం లేవు కదా పూజ చేసుకునేదానికి. లెవెన్ సెవెన్కి అయితే టైమింగ్ మంచిగా ఉందంట. కానీ ఆ టైంకి వచ్చేసి అక్కడ పూజ చేస్తూ ఉంటారు. ఇంట్లో విగ్రహం పెట్టుకొని పూజ చేసుకొని అయితే వెళ్ళాలి కాబట్టి మేము ఇలా చేస్తూ ఉన్నాము. లెవెన్ సెవెన్ చేయడం లేదనమాట, కొంచెం ముందుగానే చేస్తూ ఉన్నాము. ఇంకా చవితి నిన్నటి నుంచి వచ్చింది కాబట్టి ఇంకా ఈరోజు మధ్యాహ్నం వరకు అయితే ఉంటుందంట. మధ్యాహ్నంలోపు అయితే పూజ చేసుకోవచ్చు. ఇంకా అద్విత రెడీ చేసి చూడండి ఎలా కూర్చునిందో. మనం ఏదైనా చేస్తూ ఉంటే కూర్చొని గమనిస్తూ ఉంటుంది అనమాట. ఇంకా దాన్ని మళ్ళీ ఫాలో చేసేదానికి నేను ముగ్గు వేస్తూ ఉన్నాను. అదంతా చూసి చాక్పీస్ తీసుకొని పోయి ఆ ముగ్గులో గీస్తూ ఉందన్నమాట. అయ్యో అద్విత ఇలా చెయ్యొద్దు అద్విత అంటే నవ్వుతూ ఉంది. లాస్ట్ వినాయకమయ్య చవితికి వచ్చేసి నందలూరులో ఉండింది, ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఉంది.
చూపిస్తాను.
ఏ ఆడిపో అత్తకాడిపో.
సరే సరే
ఈడికి రా, ఇద్దరు.
అంతా వాళ్ళు గుండ్లు కానొచ్చింది.
టెంకాయ తేలేదే.
కొనుక్కోవచ్చునా లేదా?
నువ్వేం చేస్తాను ఇప్పుడు?
ఎందుకు వచ్చాను
చరణ్,
ఏంది గంధం అంతా పూసినావే,
అద్వి,
నల్లగా పోతాయి.
ఆ, ఏయా
పసుపుతో గణపతిని అయితే చేసి పక్కన పెట్టి స్వామివారికి దగ్గర పూజ అయితే చేస్తూ ఉన్నాను. స్వామివారి నామాలతో కుంకుమతో పూజ అయితే మనము ఏ ఫెస్టివల్ అయినా కూడా ఫస్ట్ గణపతితో స్టార్ట్ చేస్తాం కదా, పసుపు గణపతితో. అలాగే వినాయక చవితికి కూడా సేమ్ పసుపుతో అయితే గణపతిని చేసి పక్కన పెట్టేశాను. ఇక్కడ మా పని మీద మేము ఉంటే చరణ్ చూడండి ఏం చేస్తున్నాడో, ఆ గంధము ఆ పసుపు కుంకుమ అయితే పూసుకుంటా ఉన్నాడు ముఖమంతా. ఇంకా అదిత చూడండి టెంకాయ తీసుకొని అటు ఇటు తిప్పుతూ ఉంది. ఈ పిల్లలతో ఇలానే ఉంటుంది అనమాట ఇంట్లో, ఏ పని చేస్తా అడ్డొస్తానే ఉంటారు. ఈ మధ్య అయితే చరణ్ స్కూల్కి వెళ్ళడం కూడా స్టార్ట్ చేశాడు. హ్యాపీ కిడ్స్లో అయితే జాయిన్ చేశాము. ముందు రోజు అయితే ఫెస్టివల్ అక్కడే జరిగిందనమాట. చరణ్కి వచ్చేసి మట్టితో అయితే వాళ్ళ నాన్న దగ్గర విగ్రహం చేయించుకొని అయితే వెళ్ళాడు. పేరెంట్స్ అలా చేసుకొని రావాలని చెప్పేసి స్కూల్ నుంచి మెసేజ్ అయితే పెట్టారు. ఇంకా మా అన్న అయితే వేరే పని మీద వెళ్ళడం వల్ల మా వదిన మా అమ్మ అయితే వెళ్ళేసి వచ్చారనమాట. చాలా బాగా సెలబ్రేట్ చేశారంట. వీలైతే షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. మామూలుగా నేను ఎప్పుడు టెంకాయ కొట్టినా జుట్టు అయితే తీస్తానమాట స్వామివారి దగ్గర. ఆ జుట్టు తీసి అయితే పెడతాము. కానీ రీసెంట్గా తెలుసుకునేది ఏంటంటే స్వామివారి దగ్గర టెంకాయ కొట్టిన తర్వాత జుట్టు తీయకూడదంట. అలా జుట్టు తీయడం వల్ల ఏంటంటే దిష్టి తీసినట్టు అవుతుందంట. అలా కాకుండా అలానే పెట్టేసేయాలని చెప్పేసి అయితే ఇన్స్టాగ్రామ్లో ఒక పూజారి అనమాట ఆయన కూడా ఆయన చెప్పాడు. ఇంకా నేను అప్పటి నుంచి అయితే జుట్టు తీయడం అయితే ఆపేశాను. ఇంక ఈరోజు కూడా జుట్టు తీయకుండానే పెడతా ఉన్నాను. అదే మా వాళ్ళతో అంటా ఉంటే ఎందుకులే తీయడం అలానే పెట్టేసి అని చెప్తా ఉన్నారు. కొంతమంది జుట్టు తీసి పెట్టాలి, మనం ఏదైనా కోరుకున్నప్పుడు కోరిక తీరాలంటే అంటారు.
పల్లి మీద పెట్టుకుంటే
అని అని ఏం కాదులే. జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి.
జై బోలో గణేష్ మహారాజ్, జై బోలో గణేష్ మహారాజ్, మోరియా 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 మోరియా
గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప మోర్యా మోర్యా
మోరియా మోరియా
మోర్యా మోర్యా.
మోరియా మోరియా
మోరియా మోరియా మోరియా.
మోరియా మోరియా.
జై బోలో గణేష్ మహారాజ్కి.
జై
ఓకే జై.
జై జై
బొమ్మ స్వామికి
జై బోలో గణేష్ మహారాజ్కి జై
జై
జై.
రూపాయి బిల్ల పెట్టలా స్వామికి వినాయకునికి
జై. ఏమవుతున్నా
ఏ రూపాయి బిల్ల.
బొడ్లో పెడతారు.
రూపాయి బిల్ల జేబులో.
ఇంట్లో అయితే ఈ విధంగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము స్వామివారి దగ్గర. ఇంకా మంత్రాలు అయితే వినపడతా ఉన్నాయి. స్వామివారు వచ్చేసి వీధిలో గణపతి దగ్గర అయితే పూజ అయితే స్టార్ట్ చేసినట్టున్నారు. ఇంకా మా ఇంట్లోనే కొంచెం అయితే లేట్ అయిపోయిందనమాట అన్నీ చేసుకునే లోపు. ఇంకా అందరూ వచ్చేసి ఒక్కొక్కరు దండం అయితే పెట్టుకుంటా ఉన్నారు ఇక్కడ. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతున్నారు అక్కడికి వచ్చేసి. ఇంకా మేము కూడా ప్రసాదాలు అన్నీ సర్దేసుకొని అయితే వెళ్ళాలి. ఇంక ఈరోజు స్వామివారికి ప్రసాదం వచ్చేసి చిత్రాన్నము, కేసరి, పెరుగన్నం అయితే చేసాము. ఇంకా అంతా రెడీ అయితే అక్కడికి అయితే వెళ్ళాలి తొందరగా.
ఇంకా అక్కడ పూజ ఎలా జరిగింది, ముగ్గుల పోటీ ఎలా జరిగింది అనేసి నెక్స్ట్ అయితే పోస్ట్ చేస్తాను. ఇప్పటికే కొంచెం లెంత్ ఎక్కువైంది video. Thank you so much for watching this video. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.